హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు బొమ్మిడాయల చేపల పులుసు చేస్తున్నానండి. ముందుగా నూనె పోసుకుంటున్నా. నేను ఇది సెకండ్ టైం బొమ్మిడాయలు చేయడము. ఇప్పుడు ఆనియన్ పేస్ట్ వేసుకున్నా, కచ్చా పచ్చా దంచుకున్నాను, రోట్లో వేసుకొని దంచుకున్నాను. బాగా కలిపేసుకుందాము. పచ్చి వాసన పోవాలి ఆనియన్. సైడ్లోకి వచ్చినప్పుడు బ్రౌన్ కలర్ అలా రావాలి, పచ్చి వాసన పోతుంది. ఇప్పుడు మిరపకాయలు వేసుకుందాము. పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. అల్లం కొత్తిమీర వేసుకుంటా. ఇది కూడా బాగా పచ్చి వాసన పోవాలి, వేయించుకోవాలి బాగా. టమాటా పేస్ట్ వేసుకుంటున్నాను. ఇది బాగా మగ్గిపోవాలి. స్మెల్, పచ్చి స్మెల్ అనేది ఉండకూడదు. ఇలా రావాలి, స్మెల్ పోయేలాగా. పసుపు వేసినాను. ఉప్పు వేసుకుంటా, తగినంత ఉప్పు వేసుకుంటా. కారం తగినంత కారం వేస్తున్నాను. బాగా కలిపేసుకుందాం. చూడ్డానికి కలర్ బాగుంది. మూత పెట్టేసుకుందాం, ఒకసారి మగ్గనిద్దాం. మగ్గింది బాగా, చూద్దాం. మగ్గిపోయింది. ఇప్పుడు చింతపులుసు పోసుకుందాం.
కలిపేసుకుందాం చింతపులుసుని బాగా. మూత పెట్టేసుకుందాం. నేను కూడా సెకండ్ టైం అండి ఇది చేయడము. బొమ్మిడాయల పులుసు అనేది చాలా తక్కువ. ధనియాల పొడి వేస్తున్నాను, గరం మసాలా, ఒకసారి తిన్నాను, బాగా టేస్ట్ అనిపించింది. మళ్ళీ సెకండ్ టైం కూడా తెచ్చినాను. బొమ్మిడాయలు నేను ఫస్ట్ టైము తిన్నప్పుడు చాలా బాగా నచ్చినవి. ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైం తెచ్చినాను. ఇవి రేటు కూడా ఎక్కువనే. మామూలు చేపలు అయితే 200 కేజీ, ఇది 500 కేజీ ఇచ్చినారు నాకు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది బొమ్మిడాయల పులుసు. మామూలు చేపల పులుసు కంటే టేస్ట్ బాగా అనిపించింది నాకైతే. అంటే నేను తినడం తక్కువ కదా, నాకు ఇది టేస్ట్ అనిపించింది. మరి మిగతా వాళ్ళు ఎట్లా తింటారో నాకు తెలియదు. ఉడికింది బాగా. ఇది ఎంత కలిపినా ముక్క అనేది ఇరగకుండా బాగా వచ్చింది. బాగా ఉడికింది. ఒకసారి మళ్ళీ అట్లా అనేస్తాము. మరి గంట పెడితే ఇరిగిపోతాయేమో అని భయము, కానీ విరగలేదు. మూత పెట్టేసుకుందాం. బొమ్మిడాయల పులుసు రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది నా వాయిస్కి ఎగతాళి చేసినారు.